డయల్ యువర్ ఎమ్మెల్యేకి అనూహ్య స్పందన, సమస్య తెలియజేసిన కొద్ది గంటల్లోపే పరిష్కారం. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అరవై ఆరవ డివిజన్ హసన్పర్తి పరిధిలోని రామ్నగర్ వీధిలో మోటార్ చెడిపోయిందని డయల్ యువర్ ఎమ్మెల్యేకి ఫోన్ చేయగానే కొద్ది గంటల్లోనే మోటార్ రిపేర్ చేయించి మళ్లీ అమర్చి యథావిధిగా నీళ్లు వచ్చే విధంగా కృషి చేసినందుకు ఎమ్మెల్యే నాగరాజు మరియు అధికారులకు కృతజ్ఞతలు తెలియజేసిన స్థానిక ప్రజానీకం. అనంతరం గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నలభై ఐదవ డివిజన్ కడిపికొండ రాంపేట చెరువు కట్ట వద్ద చెట్లు మరియు పొదలు కారణంగా పదే పదే కరెంటు పోతోందని డయల్ యువర్ ఎమ్మెల్యేకి తెలియజేయటంతో స్పందించి సంబంధిత విద్యుత్ శాఖ అధికారులకు తెలియజేయటంతో మున్సిపల్ సిబ్బందితో కలిసి జేసీబీ సహాయంతో చెట్లు తొలగించడం జరిగింది. దీంతో లైట్లు సాధారణంగా వెలుగుతున్నాయని స్థానిక ప్రజానీకం హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే నాగరాజుకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. తరువాత తరాలపల్లి గ్రామస్తులు డయల్ యువర్ ఎమ్మెల్యేకి ఫోన్ చేసి శ్మశాన వాటిక బోర్ చెడిపోయిందని దృష్టికి తీసుకురావడంతో వెంటనే స్పందించి శ్మశాన వాటికలో బోర్ మరమ్మతులు చేయించి గ్రామస్తులకు అందుబాటులోకి తీసుకురావటం జరిగింది.